Hey guys, welcome to my channel. నా పేరు దేవి. ఇవాళ నేను చుక్క నూనె కూడా లేకుండా దబ్బకాయ పచ్చడి ఎలాగో చూపిస్తాను మీకు. నేను మీకు నూనె అనేది వాడకుండా అండ్ చాలా బాగుండిగా చేదు కూడా లేకుండా చూపిస్తానన్నమాట. పులుపు, చేదు, తీపి వగర అన్నీ కలిపి మిక్స్ చేసి చట్నీలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ముందుగా నేను 2 దబ్బకాయలు తీసుకున్నాను. తీసుకుని వాటిని ముక్కల కింద కోసుకుని కుక్కర్లో పెట్టుకుని, కుక్కర్ అంటే ఒక విజిల్ ఏం పెట్టక్కర్లేదు, కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నాను. అలాగే బెల్లం కూడా తీసుకున్నాను. బెల్లం తీసుకొని ఈ కొద్దిగా ఉడికిన తర్వాత, బెల్లం కోరుకున్న తర్వాత దాంట్లో వేసేసాను. కొద్దిగా ఉప్పు ముందు వేసాను, మీకు చూపిందామని మళ్ళీ వేసాను అంతే. కొద్దిగా ధనియాలు, సరిపడా ధనియాలు వేగాక ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు, కారం ఎక్కువ పడుతుంది దీనికి, ఎందుకంటే పులుపు చేదు కలిపి ఉంటుంది కదా ఒకరేనే. దీంట్లో దబ్బకాయ కోసేటప్పుడే దాంట్లో ఉండి పిక్కలు తీసేసుకోవాలి. తీసేసుకుని సీడ్స్ తీసేసుకోవాలి. ఎండుమిరపకాయలు 30 ఉంటాయండి ఎండుమిరపకాయలు. ముందుగా ధనియాలు మిక్సీ పట్టేసుకుని తర్వాత ఎండుమిరపకాయలు మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి ఎల్లుల్లిపాయ కానీ ఇంత నూనె చుక్క కానీ ఏం అవసరం లేదు. నూనె అన్నది అవసరం లేకుండానే చేస్తారు ఈ పచ్చడి. కావాలితే తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. ఉడికిపోయింది, నేను కిందకి దింపేసుకున్నాను. చూసారు, దాంట్లో బెల్లం వేయడం వల్ల సరిపడా వేసుకోవాలి బెల్లం, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. నాకు మళ్ళీ పడిందండి. కనీసం ఒక దబ్బకాయకి పావు కేజీ పైనే పడుతుంది. పెద్ద దబ్బకాయ అయితే బెల్లం అర కేజీ బెల్లం దగ్గర దగ్గర పడుతుంది. నేను ముందుగా ఎండుమిరపకాయలు, ధనియాలు వేయించుకుని మిక్సీ పట్టాను కదా, ఇందులో వేసేసాను. ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇది చల్లారిని వాళ్ళు పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఎవరిష్టం వాళ్ళది, తాలింపు పెట్టుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే తాలింపు పెట్టమండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. వెంటనే టిఫిన్ ఇడ్లీల్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగాను, సరిపడా కారం, సరిపడా ఉప్పు, సరిపడా బెల్లం అంతే. దీంట్లో ఏమీ ఎక్కలేదు, 3 ఇంగ్రీడియంట్స్ అంతే. కొంచెం పత్తి పని అండి, చేసుకోవాలి నెమ్మదిగాను చేసుకోవాలి. ఉడికేటప్పుడే పని, తర్వాత పెద్ద పని ఉండదు. దీని టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. పైత్యం ఉంటే పైత్యం పోతుంది. నేను దబ్బకాయ మీద తొక్క పీల్ చేసేసుకున్నాను, బాగా చేదు వచ్చేస్తుందని. చూసారా, దాని ఒరిజినల్ కలర్ ఇదేనండి. Thank you for watching. Please subscribe.